అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. TET DSCకి సంబంధించి ఎస్సీఈఆర్టీ పుస్తకాలకు సంబంధించిన మ్యాథ్స్ క్లాసుల్లో భాగంగా మనం రెండవ క్లాస్ని అయితే కంటిన్యూ చేసుకుంటున్నాం. ఈ వీడియో అనేటువంటిది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేయడం ద్వారా నాకు సపోర్టివ్గా ఉండి మరిన్ని ఫ్రీ క్లాసులు మీకు అందించడానికి నాకు ప్రోత్సాహంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశాన్ని కనుక చూసుకుంటే ఈరోజు క్లాస్లో భాగంగా మనకు సంఖ్యా సమితులకు సంబంధించినటువంటి అంశాలను అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది రెండవ లెసన్లో 6వ తరగతికి సంబంధించి. ముందుగా లెక్కించడానికి వీలైనటువంటి సంఖ్యలను మనం తీసుకుంటాం కదా, 1, 2, 3, 4 ఈ రకంగా మనం ఉపయోగించేటువంటి ఆ సంఖ్యా సమితి ఏంటి అంటే సహజ సంఖ్యా సమితి. దాన్ని మనం క్యాపిటల్ ఎంతో సూచిస్తామండి. ఇక్కడ చూసుకుంటే 1 2 3 4 అంటే ఒకటితో స్టార్ట్ అవుతుంది, చివరి అంకె మనకు తెలియదు కాబట్టి దాన్ని ఇన్ఫైనైట్ అంటే అనంతము అని ఈ రకంగా సో అని అనేటువంటిది పెట్టేసుకుంటాం. అంటే ఈ సహజ సంఖ్యా సమితిలో కనుక చూసుకుంటే చిన్న సంఖ్య ఏది అంటే 1, మరి పెద్ద సంఖ్య ఏది అంటే చెప్పగలుగుతామా? చెప్పలేము. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత మరో ముఖ్యమైనటువంటి అంశం కనుక చూసుకుంటే ఉత్తర సంఖ్య, పూర్వ సంఖ్య. 9 యొక్క ఉత్తర సంఖ్య అంటే దీని తర్వాత వచ్చేటువంటి సంఖ్య ఏది అంటే 10. అంటే 9కి సంబంధించినటువంటి ఉత్తర సంఖ్య ఏమవుతుంది? 10 అవుతుంది. 9 యొక్క పూర్వ సంఖ్య అంటే దీనికంటే ముందు వచ్చేది, 9 కంటే ముందు వచ్చేటువంటి సంఖ్య ఏది అంటే మనం 8 అంటాము. ఇక్కడ చూసుకుంటే ఎగ్జామ్ హాల్లో మనకు టెన్షన్లో ఒకవేళ గుర్తు రాలేదనుకోండి, తొందరపాటులో మనం ఉత్తర సంఖ్య అంటే పూర్వ సంఖ్య కానీ పూర్వ సంఖ్య అంటే ఉత్తర సంఖ్యకు సంబంధించినటువంటి ఆన్సర్ చేయడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి క్లియర్గా ఒకసారి లాజిక్గా గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. 9కి సంబంధించినటువంటి ఉత్తర సంఖ్య అన్నాడు కాబట్టి ఉత్తర సంఖ్య అంటే అడిగినటువంటి సంఖ్యకు ఒకటి కలిపేసుకోండి, 10 అనేటువంటిది వస్తుంది. ఇది ఉత్తర సంఖ్య అడిగినప్పుడు. అదేవిధంగా పూర్వ సంఖ్య అన్నప్పుడు ఏం చేయండి అంటే ఇచ్చినటువంటి ఆ సంఖ్యకు ఒకటి తీసేసేయండి. ఆ సంఖ్య నుంచి తీసేస్తే మనకేమొస్తుంది? 8 అనేటువంటిది వస్తుంది. ఈ రకంగా గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి, ఇక మర్చిపోరు. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకి ఇక్కడ రెండు ప్రశ్నలు అయితే అడగడం జరిగింది. అందుకే మీకు అప్పుడు సహజ సంఖ్యా సమితి చెప్పేటువంటి సందర్భంలో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. ఏ సహజ సంఖ్యకు ఉత్తర సంఖ్య లేదు అన్నాడు. ఇక్కడ జాగ్రత్తగా మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే అన్ని సహజ సంఖ్యలకు కూడా ఇక్కడ ఉత్తర సంఖ్య అనేటువంటిది ఉంటుంది. ఉత్తర సంఖ్య అనేటువంటిది లేని సహజ సంఖ్య ఏది అన్నాడు, దాన్ని మనం చెప్పలేము. ఎందుకు అంటే ఇక్కడ సహజ సంఖ్యా సమితి రాసినటువంటి సందర్భంలో 1, 2, 3 ఈ రకంగా సో అని రాసేసుకుంటూ ఇన్ఫైనైట్ అనేటువంటిది పెట్టేస్తాం. అంటే చివరి సంఖ్యను మనము చెప్పలేము. అంటే చివరి సంఖ్య ఉంటే కనుక దాని తర్వాత ఇంకో సంఖ్య ఉండదు అని చెప్పగలుగుతాం. కాబట్టి ఇక్కడ చివరి సంఖ్య మనకు తెలియదు కాబట్టి ఉత్తర సంఖ్య లేనటువంటి సహజ సంఖ్యను మనము చెప్పలేము. దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ అవుతుంది. ఏ సహజ సంఖ్యకు పూర్వ సంఖ్య లేదు అంటే ఒకటికి పూర్వ సంఖ్య అనేటువంటిది లేదు. సహజ సంఖ్యా సమితి ఒకటి నుంచే స్టార్ట్ అవుతుంది, ఇదే చిన్న సంఖ్య, దీనికంటే ముందు సంఖ్య అనేటువంటిది ఇక్కడ ఉంటుందా? ఉండదు. కాబట్టి ఈ రకంగా ఒకటి అనేటువంటి దానికి, ఒకటి అనేటువంటి అంకెకు సహజ సంఖ్యా సమితికి సంబంధించినటువంటి దానిలో పూర్వ సంఖ్య లేదు అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. దాని తర్వాత నెక్స్ట్ పూర్ణాంకాలకు సంబంధించినటువంటి సమితిని చూద్దాం. ఇక్కడ దీన్ని క్యాపిటల్ డబ్ల్యూతోనైతే సూచిస్తారు, ఓల్డ్ నంబర్స్ అంటారు ఇంగ్లీష్లో. సహజ సంఖ్యల్లో ఒకటికి పూర్వ సంఖ్య లేదు అని మనం ఇప్పుడే చూసాం కదా. కాబట్టి ఇక్కడ ఈ సహజ సంఖ్యా సమితికి సున్నాను చేర్చడం ద్వారా, ఇక్కడ సహజ సంఖ్యా సమితి ఇదంతా కూడా 1 2 3 సో ఆన్, దీనికి సున్నాను చేర్చడం ద్వారా వచ్చేటువంటి సంఖ్యా సమితి ఏది అంటే ఇక్కడ పూర్ణాంకాలకు సంబంధించిన సమితి. ఈ అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ పూర్ణాంకాలకు సంబంధించి ఖచ్చితంగా ప్రశ్న రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. కనిష్ట పూర్ణాంకం ఏది అంటే మనం ఇప్పుడే చూసాం, సున్నా అనేటువంటిది కనిష్ట పూర్ణాంకం అవుతుంది. సహజ సంఖ్యలన్నీ కూడా పూర్ణాంకాలు అవుతాయా అంటే ఖచ్చితంగా అవుతాయి. ఇక్కడ చూసుకుంటే పూర్ణాంకాలకు సంబంధించినటువంటి దానిలో అన్నీ కూడా సహజ సంఖ్యలు అనేటువంటివి ఉన్నాయి. కానీ ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే సహజ సంఖ్యలన్నీ కూడా పూర్ణాంకాలు అనేటువంటివి అవుతాయి. కానీ ఇక్కడ పూర్ణాంకాలు అనేటువంటివి సహజ సంఖ్యలు కావు. ఈ అంశాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ పూర్ణాంకాల్లో సున్నా ఉంటుంది, కానీ సహజ సంఖ్యా సమితిలో మనకు సున్నా ఉంటుందా? ఉండదు. కాబట్టి ఈ స్టేట్మెంట్ అయితే మీరు క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. సహజ సంఖ్యలన్నీ కూడా పూర్ణాంకాలు అవుతాయి, కానీ పూర్ణాంకాలన్నీ కూడా మనకి ఇక్కడ సహజ సంఖ్యలు అనేటువంటివి కావు. తర్వాత రెండవ లెసన్కి సంబంధించి మొదటి ఎక్సర్సైజ్ని కంప్లీట్ చేసుకుందాం. ఇందులో 7 రకాల ప్రశ్నలు అనేటువంటివి ఉన్నాయి. అందులో ట్రూ ఏది, ఫాల్స్ అనేటువంటిది ఏది అనేటువంటి దాన్ని మనం గుర్తించాలి. ఈ రకమైనటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చేసి సరైనవేవి సరికానివేవి అనేటువంటి అంశాలపైన ఎగ్జామ్లో మనకు ప్రశ్నలు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ప్రతి ఎక్సర్సైజ్ని కూడా మనం క్లియర్గా నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎస్సీఈఆర్టీ పుస్తకాల ఆధారంగా చేసినటువంటి మ్యాథ్స్ క్లాసులు అన్నింటికి సంబంధించిన ప్లేలిస్ట్ అనేటువంటిది క్రియేట్ చేయడం జరిగింది. కొత్తగా మధ్యలో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే స్టార్టింగ్ వీడియో నుంచి చివరి వీడియో వరకు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మీకు ఈ ప్లేలిస్ట్ అనేటువంటిది క్రియేట్ చేయడం జరిగింది. గతంలో చేసినటువంటి చాలా రకాల క్లాసెస్కు సంబంధించినటువంటి ప్లేలిస్టులు కూడా మీకు అందుబాటులో ఉన్నాయి, అక్కడ నుంచి చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో అనేటువంటిది మీకు నచ్చింది అనిపిస్తే కనుక, ఉపయోగపడింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ క్రింది వాక్యాల్లో ఏది సత్యము ఏది అసత్యము అనేటువంటిది ఇక్కడ దీనికి సంబంధించినటువంటి దాన్ని మనం గుర్తించాలి. పూర్వ సంఖ్య లేని ఒక సహజ సంఖ్య కలదు, ఉన్నది కదా, ఒకటి ఉన్నది కదా, ఖచ్చితంగా దీనికి పూర్వ సంఖ్య అనేటువంటిది లేదు కాబట్టి ఇది సరి అయినటువంటి స్టేట్మెంట్. 0 అనేటువంటిది కనిష్ట పూర్ణాంకము, ఇది కూడా రైటే. దాని తర్వాత నెక్స్ట్ పూర్ణాంకాలన్నీ కూడా సహజ సంఖ్యలు అన్నాడు. ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే పూర్ణాంకాల సమితి 0, 1, 2, 3 సో అని ఈ రకంగా మనకు ఉంటుంది. ఇక్కడ పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు అన్నాడు. పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు అవుతాయా? 0 అనేటువంటి సహజ సంఖ్యల సమితిలో ఉంటుందా? ఉండదు. కాబట్టి ఇది రాంగ్ స్టేట్మెంట్. సంఖ్యారేఖ పైన కుడి వైపున గల పూర్ణాంకం దాని ఎడమ వైపున గల పూర్ణాంకం కంటే పెద్దది అన్నాడు. ఇక్కడ సంఖ్యారేఖ పైన పూర్ణాంకాలను రాస్తున్నటువంటి సందర్భంలో 1, 2, దాని తర్వాత 3, దాని తర్వాత 4 ఈ రకంగా మనం రాసాం. రాసిన తర్వాత కనుక చూసుకుంటే 2 అనేటువంటి దాన్ని తీసుకున్నాం. దీనికి ఇక్కడ 3 కుడి వైపున ఉంది, అంటే కుడి వైపున ఉన్నది దీనికి ఎడమ వైపున ఉన్నదానికంటే పెద్దదే కదా. ఇక్కడ 2కు 3 కుడి వైపున ఉంది, అంటే 3 కంటే 2 అనేటువంటిది పెద్దదే కదా. అదే స్టేట్మెంట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇది కూడా కరెక్టే. సంఖ్యారేఖ పైన ఎడమ వైపున గల పూర్ణాంకం దానికి కుడి వైపున గల సంఖ్య కంటే పెద్దది అనేటువంటిది అన్నారు. ఇది రాంగ్ స్టేట్మెంట్ అండి. ఇక్కడ చూసుకుంటే ఈ 2కు 3 కుడివైపు ఉంది, కానీ 3 కంటే 2 పెద్దదా? కాదు. కాబట్టి ఇది రాంగ్ స్టేట్మెంట్. దాని తర్వాత సంఖ్యారేఖ పైన కనిష్ట పూర్ణాంకాన్ని సూచించలేము అనేటువంటి దాన్ని అన్నారు. ఇక్కడ ఇప్పుడే రాసేటువంటి సందర్భంలో 0ని మనం సూచించినాం కదా, సూచించలేము అన్నాడు కాబట్టి ఇది రాంగ్ స్టేట్మెంట్ అండి. సంఖ్యారేఖ పైన గరిష్ట పూర్ణాంకాన్ని చూపగలము అన్నాడు. ఇది కూడా రాంగ్ స్టేట్మెంట్. ఎందుకంటే 0, 1, 2, 3 ఈ రకంగా సో అని పెట్టుకొని దీనికి కూడా ఇన్ఫైనైట్ అని పెట్టుకుంటాం. అంటే కనిష్ట సంఖ్యను మనం చెప్పగలుగుతాం, కానీ గరిష్ట సంఖ్యను మనం చెప్పగలుగుతామా? చెప్పలేం. కాబట్టి చెప్పనప్పుడు, మనకు తెలియనప్పుడు మనం సంఖ్యారేఖ పైన ఏ రకంగా సూచించగలుగుతాం? సూచించలేం కదా. కాబట్టి ఇది కూడా రాంగ్ స్టేట్మెంట్. దాని తర్వాత 27 మరియు 46 మధ్య ఎన్ని పూర్ణాంకాలు ఉంటాయి అనేటువంటిది ప్రశ్న. ఇక్కడ ఈ రకంగా అడగొచ్చు. ఇక్కడ ఏమడిగిండు మనకు? 27 నుంచి 46 మధ్య, 27 నుంచి 46 మధ్య అన్నాడు. అదేవిధంగా 27 నుంచి 46 వరకు అనేటువంటి దానిపైన కూడా మనం క్లియర్గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. 27 నుంచి 46 మధ్య అన్నాడు కాబట్టి 46 నుంచి 27ని తీసేయండి. తీసేస్తే ఇక్కడ 6 నుంచి 7 పోదు కాబట్టి ఒకటి క్యారీ ఫార్వర్డ్ తెచ్చుకుంటాం. 16 నుంచి 7 తీసేస్తే 9 అనేటువంటిది వస్తుంది. ఇక్కడ 4 నుంచి 1 పోయింది కాబట్టి ఇక్కడ 3 ఉంటుంది. 3 నుంచి 2 తీసేస్తే 1, 19 అనేటువంటిది వచ్చింది. కానీ ఇదే ఆన్సర్ కాదండి. ఇక్కడ మధ్య అన్నటువంటి సందర్భంలో చూసుకుంటే -1 చేయాలి. 19 - 1 చేస్తే ఏమొస్తుంది? 18 అనేటువంటిది వస్తుంది. అదేవిధంగా 27 నుంచి 46 వరకు అన్నాడు. వరకు అన్నా కూడా మస్ట్ ఏం చేయాలి? 46 నుంచి 27 తీసేయాలి. తీసేస్తే ఎంత వస్తుంది మనకు? 19 వస్తుంది. కాబట్టి వరకు అన్నటువంటి సందర్భంలో +1 అనేటువంటిది కలపాలి. కలుపుకుంటే చూసుకుంటే మనకి ఇక్కడ 20 అనేటువంటిది ఆన్సర్ వస్తుంది. ఇక్కడ జాగ్రత్తగా గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మధ్య అంటేనేమో ఈ రకంగా ముందు తీసేసిన తర్వాత ఈ రకమైనటువంటి మధ్యలో నుంచి సంఖ్యలు మనకి ఇచ్చినటువంటి సందర్భంలో 27 నుంచి 46 మధ్య అన్నాడు కదా, 46 నుంచి 27 తీసేయండి. తీసేసిన తర్వాత మనకు 19 వస్తుంది. దాని నుంచి ఒకటి తీసేసేయాలి. తీసేస్తే 18 దీనికి సంబంధించి రైట్ ఆన్సర్. అదేవిధంగా 27 నుంచి 46 మధ్య కాకుండా వరకు అనేటువంటి ప్రశ్న అడిగితే కనుక ఈ రకంగా ఫస్ట్ 46 నుంచి 27 తీసేయండి. తీసేసిన తర్వాత దానికి ఒకటి కలిపితే ఇక్కడ వరకు 27 నుంచి 46 వరకు ఉన్నటువంటి సంఖ్యలు ఎన్ని అనేటువంటిది వస్తుంది. అంటే పూర్ణాంకాలు ఎన్ని అనేటువంటిది వస్తుంది. ఈ రకంగా మనం చూసుకోవచ్చు. నెక్స్ట్ పూర్ణాంకాలకు సంబంధించిన ధర్మాల గురించి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మొదటగా సంవృత ధర్మం అండి. సంవృత ధర్మం అంటే ఏంటో క్లియర్గా తెలుసుకుందాం. ఇక్కడ 4, 5 అనేటువంటి రెండు సంఖ్యలు కూడా ఏ సంఖ్యా సమితికి చెందినవి? పూర్ణాంకాల సంఖ్యా సమితికి చెందినవి. ఇక్కడ సంకలనం దృష్ట్యా సంవృత ధర్మాన్ని ఇప్పుడు చెక్ చేద్దాం. 4 + 5 చేయండి. ఈ రెండు అంకెల్ని తీసుకున్నారు కదా, 4 + 5 చేసిన తర్వాత వీటి మొత్తం ఎంత వచ్చింది అంటే 9 వచ్చింది. ఈ వచ్చినటువంటి 9 కూడా సంకలనం చేసినప్పుడు ఏ సంఖ్యా సమితికి ఎంతది? పూర్ణాంకాల సంఖ్యా సమితికి చెందుతుంది. ఈ రకమైనటువంటి దాన్ని మనం ఏమంటాము అంటే సంకలనం దృష్ట్యా పూర్ణాంకాలు సంవృత ధర్మాన్ని పాటిస్తాయి అని చెప్తాం. అదేవిధంగా గుణకారం దృష్ట్యా చూసుకుంటే ఇప్పుడు 4, 5 తీసుకున్నాం కదా, 4 × 5 అండి. 4 × 5, 4 ఐదుల 20. ఈ 20 కూడా ఏ సంఖ్యా సమితికి చెందుతుంది? పూర్ణాంకాల సంఖ్యా సమితికి చెందుతుంది. కాబట్టి ఇక్కడ గుణకారం దృష్ట్యా కూడా సంవృత ధర్మాన్ని పూర్ణాంకాల సంఖ్యా సమితి అనేటువంటి పాటిస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూసాం. నెక్స్ట్ ధర్మం చూసుకుంటే స్థిత్యంతర ధర్మం అండి. స్థిత్యంతర ధర్మంలో భాగంగా ఇక్కడ రెండు అంకెల్ని మనం తీసుకుందాం. అదేంటి అంటే 5, 2 అంకెలను అయితే తీసుకున్నాం. ఇవి రెండు కూడా పూర్ణాంకాల సమితికి చెందినవి. ఇక్కడ చూసుకుంటే మనం స్థిత్యంతర ధర్మం, దీన్నే వినిమయ ధర్మం అని కూడా అంటాము. ఇక్కడ ఈ రెండింటిని కలిపినటువంటి సందర్భంలో సంకలనం దృష్ట్యా చెక్ చేద్దాం. 5 + 2, 5 + 2 చేసాం కదా, 5 + 2 చేస్తే ఎంత వచ్చింది మనకు? 7 అనేటువంటిది వచ్చింది. దాని తర్వాత దీన్నే రివర్స్గా రాసుకోండి. 2 + 7, 2 + 7, సారీ 2 + 5. 2 + 5 చేస్తే మనకి ఏమొస్తుంది సార్? ఇది కూడా 7 వస్తుంది. దీన్నే మనం ఈ రకంగా రాసుకుంటాం, 5 + 2 = 7. అదేవిధంగా 2 + 5 = మనకు 7. కాబట్టి ఏ రకంగా దీన్ని మనం స్ట్రైట్గా 5 + 2 చేసినా రివర్స్ చేసి 2 + 5 చేసినా కూడా మనకి ఏమొచ్చింది? 7 వచ్చింది. వచ్చినటువంటి 7 కూడా ఏ సంఖ్యా సమితికి చెందింది? పూర్ణాంకాల సంఖ్యా సమితికి చెందింది. కాబట్టి ఇది సంకలనం దృష్ట్యా పూర్ణాంకాల సమితి స్థిత్యంతర ధర్మము లేదా వినిమయ ధర్మాన్ని అయితే పాటిస్తుంది. అదేవిధంగా గుణకారం దృష్ట్యా చూసినాం అనుకోండి, 2, 3ని తీసుకుందాం. ఇవి రెండు కూడా పూర్ణాంకాల సంఖ్యా సమితికి చెందినవి. 2 ముళ్ళ 6, 2 ముళ్ళ 6. అదేవిధంగా 3 రెండ్ల చేసినా కూడా ఎంత వస్తుంది సార్? అదే 6 వస్తుంది. ఈ 6 అనేటువంటి దేనికి చెందింది? పూర్ణాంకాల సంఖ్యా సమితికి చెందింది. కాబట్టి ఇక్కడ గుణకారం దృష్ట్యా కూడా పూర్ణాంకాల సమితి అనేటువంటిది స్థిత్యంతర ధర్మాన్ని లేదా వినిమయ ధర్మాన్ని అయితే పాటిస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడడం జరిగింది. నెక్స్ట్ మనం తత్సమాంశానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ తత్సమాంశము అనేటువంటి అంశం కనుక చూసుకుంటే సంకలనం దృష్ట్యా తత్సమాంశము అనేటువంటిది ఇక్కడ సంకలనం దృష్ట్యా ఓ రకంగా ఉంటుంది, అదేవిధంగా గుణకారం దృష్ట్యా ఒక రకంగా ఉంటుంది. సంకలనం దృష్ట్యా కనుక చూసుకుంటే ఏదైనా ఒక సంఖ్య తీసుకున్నాం, ఇక్కడ 12 తీసుకున్నాను. ఈ సంఖ్యకు ఎంత కలిపితే మళ్ళీ అదే సంఖ్య, అంటే ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఈ సంఖ్య రావాలి అంటే ఖచ్చితంగా 0ని కలపాలి. అదేవిధంగా 3 తీసుకున్నాను, మనకు దీనికి ఏది కలిపితే మళ్ళీ 3 వస్తుంది అంటే 0. ఈ రకంగా మనం తీసుకున్నటువంటి సంఖ్యకు దేన్ని కలిపితే మళ్ళీ అదే సంఖ్య వస్తుందో ఈ రకమైనటువంటి తీసుకున్నటువంటి దాన్ని మనం ఏమంటామంటే తత్సమాంశము అంటాము. ఇక్కడ ఈ 0ని సంకలనం దృష్ట్యా తత్సమాంశము అంటాము. అదేవిధంగా ఇక్కడ మనకు గుణకారం దృష్ట్యా తత్సమాంశం ఏమవుతుంది అంటే 1 అవుతుంది. ఇక్కడ చూద్దాం, 12 తీసుకున్నాం, మళ్ళీ 12 తీసుకుంటే దీన్ని దేంతోటి గుణిస్తే మళ్ళీ 12 వస్తుంది అంటే 1తోని గుణిస్తే 12 వస్తుంది. అదేవిధంగా 3 తీసుకున్నాం, దీన్ని దేనితోటి గుణిస్తే మళ్ళీ 3 వస్తుంది అంటే 1తోటి. కాబట్టి గుణకారం దృష్ట్యా 1ని మనము ఇక్కడ ఏమంటాము? తత్సమాంశము అంటాము. ఇక్కడ గుణకార తత్సమాంశం అనేటువంటిది ఇక్కడ సహజ సంఖ్యా సమితిలో వ్యవస్థితం అవుతుంది, ఎందుకంటే 1 నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి. అదేవిధంగా సంకలన తత్సమాంశం కనుక చూసుకుంటే సహజ సంఖ్యా సమితిలో ఉంటుందా? ఉండదు. కాబట్టి ఇది వ్యవస్థితం కాదు. ఇక్కడ ఏంటి? సంకలన తత్సమాంశం అనేటువంటిది వ్యవస్థితం కాదు అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పూర్ణాంకాల సమితి మనం చూసుకుంటే 0 నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ చూసుకుంటే రెండు కూడా గుణకార తత్సమాంశం వ్యవస్థితం అవుతుంది, అదేవిధంగా సంకలన తత్సమాంశం కూడా వ్యవస్థితం అవుతుంది. అంటే ఇందులో ఉంటుంది అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా తత్సమాంశము అంటే కూడా మనం క్లియర్గా తెలుసుకున్నాం.
తర్వాత మరో ముఖ్యమైనటువంటి ఎక్సర్సైజ్ని అయితే ఇప్పుడు క్లియర్గా ప్రాక్టీస్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ పైన కనిపిస్తున్నవన్నీ కూడా చాలా సింపుల్ క్వశ్చన్స్ అండి. ఇక్కడ ఉదయం 56 లీటర్లు, సాయంత్రం 44 లీటర్లను ఒక వసతి గృహానికి సరఫరా చేస్తాడు. ఒక లీటర్ పాల ధర 30 రూపాయలు అయితే అతనికి ఒక రోజుకి ఎంత డబ్బు వస్తుంది అని అడిగాడు. ఇక్కడ పొద్దున్నేమో 56, సాయంత్రం 44, మొత్తం ఎన్ని లీటర్లు? 100 లీటర్లు అయితే రోజు పోస్తున్నాడు. ఒక లీటర్కి ఎంత? 30 రూపాయలు. మొత్తం ఎంత? 3000 రూపాయలు అయితే ఆయన రోజు పోస్తున్నాడు కాబట్టి అంటే 3000 రూపాయలు సంపాదిస్తున్నాడు రోజుకు. ఈ రకమైనటువంటి ప్రశ్నలు మీరు ప్రాక్టీస్ చేసిందనుకోండి, నాన్ మ్యాథ్స్ అని ఫీల్ అయ్యేటువంటి వాళ్ళు నాన్ మ్యాథ్స్ అనేటువంటి పదమే ఉండొద్దండి, అదొక బూత్ పదంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే 10th వరకు మనం మ్యాథ్స్ అనేటువంటి చదివే వచ్చాం కాబట్టి నాన్ మ్యాథ్స్ మ్యాథ్స్ అనేటువంటిది పక్కన పెట్టేసి ఇదంతా కూడా అప్ టు 10th class వరకే కదా మనం చదివేది. ఇంకా చెప్పాలంటే ఎస్జిటి పర్పస్లో చూసుకుంటే అప్ టు 8th వరకు కంప్లీట్గా అన్ని అంశాలని మనం చదువుతాం. దాని తర్వాత కనుక చూసుకుంటే లింక్డ్గా ఉన్నటువంటి అంశాలని మాత్రమే చదువుతాం. ఇక మిగిలినటువంటి పేపర్ 2 వాళ్ళైతే 6 నుంచి 10 వరకు అన్ని అంశాలను చదువుతారు. దాని తర్వాత లింక్డ్గా ఇంటర్మీడియట్ వరకు చదువుతారు. కాబట్టి అవన్నీ పక్కన పెట్టేసి రెగ్యులర్గా మీరు ఏ రకమైనటువంటి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్లు వేసుకుంటే క్యాలిక్యులేషన్ పార్ట్ అనేటువంటిది మీకు సులభంగా వస్తుంది. తప్పులు లేకుండా మనం ఎగ్జామ్ హాల్లో చేయడానికి అవకాశం ఉంటుంది. స్పీడ్ అనేటువంటిది కూడా పెరుగుతుంది. ఖచ్చితంగా మీకు 30 వరకు వర్గాలు అనేటువంటివి రావాలి, వర్గ మూలాలు అనేటువంటివి కూడా రావాలి. అదేవిధంగా 20 వరకు, కనీసం 20 వరకు ఎక్కాలనేటువంటివి రావాలి. అంటే ఇక్కడ బైహార్డ్ ఉండాల్సినటువంటి అవసరం లేదండి. ఇప్పుడే మీకు నేర్పిస్తాను 20 ఎక్కాలు. ఎవరు కూడా మీరు 10 ఎక్కాలు రావు అనుకునేటువంటి వాళ్ళు 10 ఎక్కాలు అయితే నేర్చుకోండి, 20 ఎక్కాలు వచ్చినట్టే. క్లియర్గా ఇప్పుడు చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ 19 ఏళ్ళ నాకు తెలియదు, అసలు నాకు ఎక్కాలే రావు, మీరు ఏమనుకోండి అంటే ఇదంతా కూడా మైండ్లో చేయాలి ప్రాక్టీస్. కొన్ని మీరు అనుకొని కొన్ని నేను ఇచ్చినటువంటి దానిలాగా మీరు కూడా తీసుకొని ఎక్సర్సైజ్లు అనేటివి ప్రాక్టీస్ చేసింది అనుకోండి, ఖచ్చితంగా మీకు కూడా 20 ఎక్కాలు ఇప్పుడే వచ్చేస్తాయండి. ఒక 5 నిమిషాల్లో నేర్చుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ 19 ఏళ్ళ నాకు తెలియదు, అసలు ఎక్కమే రాదు నాకు అనుకుందాం. ఇది 19 కదా, ఇక్కడ 9 ఉంది కదా, 9 అనుకోండి. 9 ఏళ్ళ ఎంత? 9 ఏళ్ళ దీన్ని గుణించండి, 9 ఏళ్ళ 63. ఈ రకంగా మీరు కలుపుకోండి. పదుల స్థానానికి ఇక్కడ 63 ఉంది కదా, ఈ పదుల స్థానానికి కలిపేయండి. ఇక్కడ 3 నట్టిని రాసుకోండి, 7.5 ఎంత? 13. 19 ఏళ్ళ 133 అనేటువంటిది ఆన్సర్. ఇక్కడ చూసుకుంటే నార్మల్గా మనం 6 3 ఉంది కదా, ఇక్కడ 7 అంటే ఒకట్ల స్థానంలో ఉన్నటువంటి దానికి ఒకట్ల స్థానము, పదుల స్థానంలో ఉన్నటువంటి దానికి పదుల స్థానాన్ని అయితే మనం కలుపుకుంటాం. ఇక్కడ మనం ఈ ట్రిక్ ఉపయోగించేటువంటి సందర్భంలో ఎగ్జాంపుల్గా 18 8లా చూద్దాం. ఇక్కడ 864, ఇక్కడ 8 అనుకోండి, 18 864. ఈ రకంగా మీరు కలుపుకోండి. పదుల స్థానానికి ఇక్కడ కలిపేసేయండి. 8 6 14, ఇక్కడ ఉన్నటువంటి 4 యాజ్ it ఈస్గా రాసుకోండి. ఈ రకంగా మీకు ఏ ఎక్సర్సైజ్ కావాలనుకుంటున్నారో అదంతా కూడా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసేసుకోండి. మీకు 5 నిమిషాల్లో 20 ఎక్కాలు, 10 ఎక్కాలు మీకు వస్తే చాలు, 20 ఎక్కాలు మీకు వచ్చినట్టే. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎక్కాలు రావు అని ఫీల్ కాకండి. ఇప్పుడు నేను చేసిందంతా కూడా మీరు మైండ్లో చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. 19 8 ఎంత? 9 వందల 72, అంటే 8కి 7 కలిపితే ఎంత మనకు 15, అంటే 152. ఆ రకంగా మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి.
ఇక నెక్స్ట్ ఎక్సర్సైజ్ కనుక చూసుకుంటే జతపరచుము అనేటువంటి దాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మనకు క్లియర్గా కనిపిస్తున్నది సంకలనం దృష్ట్యా ఇది ఏంటండి, మనకు క్లియర్గా మనం ఇంతకుముందు నేర్చుకున్నాం స్థిత్యంతర ధర్మం, లేదా దీన్నే మనం ఏమంటాము అంటే వినిమయ ధర్మము అని కూడా అంటాము. అయితే ఈ రకంగా జతపరచుముకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఇచ్చినటువంటి సందర్భంలో చాలామంది ఈ రకంగా గీతలు పెట్టి బాణాలు పెడతా ఉంటారు. అది ఇబ్బందికరమైనటువంటి అంశం అండి. ఎందుకంటే ఎగ్జామ్లో కనుక చూసుకుంటే మనకంతా కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇప్పుడు ఒకటికి సంబంధించి మనకి ఏమనుకున్నాం, సి అనుకున్నాం కాబట్టి ఇక్కడ పెట్టేసేయండి సి కథం. దాని తర్వాత ఇక్కడ నెక్స్ట్ మరొక స్థిత్యంతర ధర్మానికి ఇచ్చింది కానీ గుణకారం దృష్ట్యా ఇవ్వడం జరిగింది. 68 ఇంటూ 50, 50 ఇంటూ 68. కాబట్టి గుణకారం దృష్ట్యా స్థిత్యంతర ధర్మం ఎక్కడుంది, ఈ కాబట్టి ఇక్కడ ఈ అనేటువంటిది పెట్టేసుకోండి. ఆప్షన్లో ఈ రెండింటి నుంచే స్టార్ట్ అయింది అనుకోండి, మన కింద ఇచ్చినటువంటి ఆప్షన్లో డైరెక్ట్గా ఇక్కడ మీరు అన్నీ కూడా చూడాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ గీతలు పెట్టడం అనేటువంటిది బంద్ చేయండి. ఈ రకంగా దాని ఆన్సర్ ఏంటో పక్కన రాసుకోండి. ఒకటి అనేటువంటిది ఏంటి, సంకలనం దృష్ట్యా కాదు గుణకారం దృష్ట్యా మనకు తత్సమాంశం అనేటువంటిది అవుతుంది కాబట్టి ఇక్కడ బి అనేటువంటిది అవుతుంది. 0 అనేటువంటిది సంకలనం దృష్ట్యా తత్సమాంశం కాబట్టి ఇక్కడ ఏ అనేటువంటిది వస్తుంది. ఇదేంటి ఇక్కడ మిగిలింది ఏంటి, సంకలనం పైన గుణకార విభాగనయం. ఇది దీని గురించి మనం చెప్పుకోలేదు, తర్వాత నెక్స్ట్ క్లాసుల్లో దీనికి సంబంధించి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పుకుంటాం. మిగిలింది ఏదిగా ఇదే కాబట్టి దీనికి సంబంధించిన ఆన్సర్ అనేటువంటిది వస్తుంది. ఇక్కడ క్లియర్గా మనము చూడడం జరిగింది. ఇవి దీని తర్వాత టాపిక్ కనుక చూసుకుంటే పూర్ణాంకాల్లో అమరికలు అనేటువంటి టాపిక్ అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం. చుక్కలతో సంఖ్యలను ప్రాథమిక జామితీయ ఆకారాలుగా మార్చడానికి ప్రయత్నిద్దాము అనేటువంటి అంశం. ఇక్కడ రేఖ, దీర్ఘచతురస్రము, చతురస్రము, త్రిభుజము అనేటువంటి ప్రాథమిక ఆకారాలను అయితే మనం తీసుకుందాము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ప్రతి సంఖ్యను కూడా చుక్కల రేఖగా మనం ఏర్పాటు చేయవచ్చు. ఒకటి తీసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఈ రకంగా చుక్కల రేఖగా మనం ఏర్పాటు చేయవచ్చు. రెండుని తీసుకున్నా కూడా చుక్కల రేఖగా ఏర్పాటు చేయవచ్చు. అంటే రెండు చుక్కల్ని తీసుకున్నా మనం ఒక రేఖనైతే గీయవచ్చు, మూడు చుక్కల్ని తీసుకున్నా కూడా ఒక రేఖనైతే గీయవచ్చు. మీరు ఎన్ని చుక్కలైనా తీసుకోండి, ఎన్ని చుక్కలైనా తీసుకున్నా కూడా ఈ రకంగా మనం ఒక రేఖనైతే గీయగలుగుతాం. అదే అంశం అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి సంఖ్యను కూడా చుక్కల రేఖగా మనం ఇక్కడ చూపెట్టవచ్చు. కొన్ని సంఖ్యలను కనుక చూసుకుంటే దీర్ఘ చతురస్రాలుగా చూపెట్టవచ్చు. ఇక్కడ ఎన్ని చుక్కలు తీసుకున్నారు, 6 చుక్కలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ రకంగా మనము దీర్ఘ చతురస్రంగా చూపెట్టవచ్చు. ఇక్కడ 8 చుక్కలు తీసుకుందాం. 8 చుక్కలు తీసుకుంటే దీన్ని కూడా మనం ఏం చేయొచ్చు, దీర్ఘ చతురస్రంగా తీసుకోవచ్చు. అదేవిధంగా మీరు పెంచుకుంటూ కూడా వెళ్ళవచ్చు. మనం ఇచ్చినటువంటి కాన్సెప్ట్ల గురించి మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ దీర్ఘచతురస్రంలో 2 అడ్డు వరుసలు, 3 నిలువు వరుసలు అయితే ఉన్నాయి అనేటువంటి అంశంలో భాగంగా దీని గురించి అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం ఇప్పుడు తీసుకున్నటువంటి దీర్ఘచతురస్రంలో కనుక చూసుకుంటే 2 అడ్డు వరుసలు ఉన్నాయి. అదేవిధంగా మనకు 4 నిలువు వరుసలు అనేటువంటివి ఇందులో ఉన్నట్టయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు దీని విషయంలో మనం డ్రా చేసుకున్న దానిలో. దాని తర్వాత 4 లేదా 9 వంటి కొన్ని చతురస్రాలుగా అమర్చవచ్చు. అంటే ఇక్కడ 4 అనేటువంటిది ఏంటి వర్గ సంఖ్య, దీన్ని 2 స్క్వేర్గా మనం రాసుకోవచ్చు. 3 అనేటువంటిది ఏంటి 3 స్క్వేర్గా రాసుకోవచ్చు. ఈ రకంగా వర్గ సంఖ్యల్ని కనుక చూసుకుంటే మనం ఏ రకంగా అమర్చవచ్చు, చతురస్రాలుగా అమర్చవచ్చు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. 16 కనుక చూసుకుంటే అదేవిధంగా 25, ఈ రకంగా వర్గ సంఖ్యలన్నింటినీ కూడా మనము చతురస్రాలుగా అమర్చవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ అంశం కనుక చూసుకుంటే కొన్ని సంఖ్యలను త్రిభుజాలుగా అమర్చవచ్చు. ఇక్కడ 3 అనేటువంటిది ఉన్నది కదా, ఈ మూడింటి ద్వారా మనమైతే త్రిభుజాన్ని అయితే అమర్చవచ్చు. అదేవిధంగా 6 ఉంది కదా, ఈ రకంగా మనము త్రిభుజాన్ని అమర్చవచ్చు. ఇక్కడ నెక్స్ట్ ఏం చేయండి అంటే మీరు పెంచుకుంటూ వెళ్తా అంటే ఇక్కడ 3 ఉన్నాయి కదా, మీరు ఏం చేయండి అంటే 4 దాని పైన లైన్లో తీసుకునేటువంటి సందర్భంలో ఇప్పుడు 3 తీసుకోండి, 3. దాని తర్వాత దీనిపైన లైన్లో ఇప్పుడు తీసుకునేటువంటి సందర్భంలో మళ్ళీ 2, దాని తర్వాత ఇప్పుడు 1. ఈ రకంగా మనము ఎన్నింటిని తీసుకున్నాం, ఇక్కడ 4, దాని తర్వాత 7, 8, 9, 10, 10తో కూడా మనము ఈ రకంగా త్రిభుజాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కాబట్టి ఈ రకంగా మీరు పెంచుకుంటూ పోవచ్చు. మనకు ఇచ్చినటువంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్గా మనకి ఇక్కడ 10 చుక్కలు ఇచ్చారు. 10 చుక్కల ద్వారా మీరు ఏ ఏ వాటిని ఇక్కడ ఇచ్చినటువంటి మనకి ఏమేమి ఇచ్చాడు, రేఖ ఇచ్చాడు, దాని తర్వాత దీర్ఘ చతురస్రం అనేటువంటిది, చతురస్రం అనేటువంటిది, త్రిభుజం అనేటువంటిది ఉండడం జరిగింది. వీటిలో మీరు ఏమేమి ఏర్పరచగలుగుతారు అనేటువంటి దాన్ని మనకు అడగడానికి అవకాశం అయితే ఉంటుంది. రేఖని కూడా మనం ఏర్పాటు చేయవచ్చు. అదేవిధంగా మనం దీర్ఘ చతురస్రాన్ని కూడా ఏర్పాటు చేయవచ్చు. ఇక్కడ చూసుకుంటే మనం ఎన్ని చుక్కలు తీసుకున్నాము, ఇక్కడ 8 చుక్కలు తీసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ 10 చుక్కలు 2 యాడ్ చేసుకున్నాం అనుకోండి. ఈ రకంగా దీర్ఘ చతురస్రాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు, త్రిభుజాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు, రేఖను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ రకంగా చుక్కల సంఖ్య ఇచ్చేసి దీని ద్వారా మనం ఏర్పాటు చేసుకోబోయేటువంటి ప్రాథమిక జామితికి సంబంధించినటువంటి మన ఆకారం ఏంటి అని కూడా అడగడానికి మనకు ఆస్కారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ప్రతి అంశాన్ని కూడా మనం క్లియర్గా నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే మ్యాథ్స్కు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే ఇంతవరకు మనం నేర్చుకున్నటువంటి అన్ని అంశాలు అనేటువంటివి మనం ఏం నేర్చుకున్నాము అని క్లియర్గా ఈ రకంగా పాయింట్స్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా మీరు లెసన్ చదివిన తర్వాత లాస్ట్లో మనం ఏం నేర్చుకున్నాము అనేటువంటి వాటిని కూడా క్లియర్గా నేర్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా రెగ్యులర్గా మీకు ఎస్సీఈఆర్టీ పుస్తకాలకు సంబంధించి అందులో ఉన్నటువంటి అంశాలను మాత్రమే మీకు క్లాసెస్గా అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎందుకంటే అందులో నుంచి మాత్రమే ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి. వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా లైక్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఈ వీడియో ఏ రకంగా ఉంది అనేటువంటి అంశం పైన కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.